నమస్తే అండి, నేను rajak. ఆరా మస్తాన్ గారికి సంబంధించినటువంటి అనేక విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా సర్క్యులేట్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో వాటి ఉద్దేశాల గురించి నేను మాట్లాడతాను. రాత్రి కూడా నేను ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఆరా మస్తాన్ గారికి సంబంధించినటువంటి ఆయన సర్వే రిపోర్ట్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రిలీజ్ చేసినటువంటి రిజల్ట్కి సంబంధించి ఆ రోజు ఆయన మాట్లాడిన మాటల గురించి ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను మాట్లాడడం అయితే జరిగింది. అయితే మన వాళ్ళు అంతకు మించి అన్నట్టు ఆయన రెండు వేల పద్నాలుగులో ఎవరికి మ్యాండేట్ ఇచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి మ్యాండేట్ ఇచ్చాడు, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన ఐ నాగరాజు గారికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఏం చెప్పుకొచ్చాడు, అదేవిధంగా ఐప్యాక్ టీం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఐప్యాక్ టీం పనిచేస్తున్న రెండు సంవత్సరాల వరకు ఆయన మాత్రమే వైసీపీ పార్టీలో పార్టిసిపేట్ చేయకుండా ఫ్రీలాన్స్గా ఏ విధంగా చేశారో అనే అనేక అంశాలకు సంబంధించి ఆరా మస్తాన్ గారికి సంబంధించినటువంటి అనేక వాస్తవాలు అయితే బయటకు తీస్తున్నటువంటి పరిస్థితి. సరే, ఎవరి టార్గెట్స్ అయితే వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు కేకే సర్వేస్ని అయితే వైసీపీ వాళ్ళు భయంకరంగా టార్గెట్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు. రైజ సర్వే సంస్థను కూడా ఇంచుమించు వాళ్ళు అదే పని చేస్తున్నారు. బట్ ఆరా మస్తాన్ గారికి సంబంధించి రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. మరి దానికి సంబంధించి ఆయన రియాక్ట్ అవుతాడో లేదో నాకైతే తెలియదు. కానీ ఆయన వైఫ్కి సంబంధించి టీడీపీ పార్టీ నుంచి టికెట్ ఆశించారట, బట్ అది జరగలేదని చెప్పేసి కొంతమంది టీడీపీ పార్టీ వాళ్ళు వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. మరి దాంట్లో నిజం ఉందో అబద్ధం ఉందో నాకైతే తెలియదు కాబట్టి నేను దాంట్లోకి వెళ్ళి మాట్లాడాలనుకోవట్లేదు. బట్ ఆరా మస్తాన్ గారికి సంబంధించినటువంటి రీసెంట్గా వైరల్ అయినటువంటి వీడియోలు కావచ్చు, అదేవిధంగా మన చిలకలూరుపేటకి సంబంధించినటువంటి, అదేవిధంగా కాపు కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతో ఈయన దిగినటువంటి ఫోటోలు, అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, జడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో ఈయన్ని కలిసి ఈయనకి సన్మానం చేసినటువంటి ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఇదే కాదండి, గత కొన్నేళ్ల క్రితం నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి ర్యాపో రీత్యా ఆయనతో దిగినటువంటి ఫోటోలు కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, ఒక సర్వే సంస్థ అంటే చాలా న్యూట్రల్గా ఉండాలి, ఎవరితో సత్సంబంధాలు ఉండొచ్చు అంటే ఉండొచ్చేమో బహుశా. బట్ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు రీత్యా చూసుకుంటే సరే, ఎవరు అభిమానం వాళ్ళకు ఉండొచ్చు, ఆయనకు వైసీపీ అంటే అభిమానం ఉండొచ్చు, టీడీపీ అంటే అభిమానం ఉండొచ్చు, జనసేన అంటే అభిమానం ఉండొచ్చు, మరి ఏదైనా పార్టీ అంటే అభిమానం ఉండొచ్చు. సరే, నేను బేస్లెస్ ఎలిగేషన్స్ని నేను చేయను కాబట్టి ఆరా మస్తాన్ గారి భార్య కోసం ఏదో టీడీపీ నుంచి టికెట్ ఆశించారు, అది ఇవ్వలేదు కాబట్టి ఆయన ఏదో రాంగ్ వేలో చెప్పారు అన్నట్లుగా వార్తలు ప్రచారం చేస్తున్నారు. మరి దాంట్లో ఎంతవరకు నిజం ఉందో నాకైతే తెలియదు. అయితే నేను కేవలం సర్వే రిపోర్ట్లు బట్టే మాట్లాడతా. ఈయన ఎలాంటి సర్వే రిపోర్ట్ చేశాడు, ఏం చేశాడు, ఎలా చేశాడు అనే దానికి సంబంధించి మాట్లాడతా. రెండు వేల పద్నాలుగులో ఈయన చేసినటువంటి సర్వే ప్రకారం రెండు వేల పద్నాలుగులో ఆ రోజు కూడా pawan kalyan గారు బీజేపీ పార్టీ సపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో టీడీపీ పార్టీ మూడు కలిసి కూటమిగా ఏర్పడిన నేపథ్యంలో కూడా ఈయన ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ బయటకు వచ్చింది. ఒపీనియన్ పోల్స్ పేరిట ఆ రోజున డెక్కన్ క్రోనికల్ దానికి సంబంధించి ఆరా వాళ్ళు ఇది ఇచ్చారని చెప్పేసి కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి కట్ చేసినటువంటి పోస్టర్స్. వాటి ఉద్దేశం ఏంటంటే డేట్ పబ్లిష్డ్ వచ్చేసి ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల పద్నాలుగు. అంటే ఈ ఆరా మస్తాన్ గారికి సంబంధించినటువంటి సర్వే సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఎగ్జిట్ పోల్స్లో వీళ్ళు చెప్పింది ఏంటంటే ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల పద్నాలుగు తారీఖున ఎగ్జిట్ పోల్ రోజున ఈయన మాట్లాడింది, ఈయన ఇచ్చినటువంటి పోల్ రిపోర్ట్ ఏంటంటే టీడీపీ పార్టీకి యాభై ఐదు నుంచి అరవై ఐదు స్థానాలు రాబోతున్నాయి. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగులో. వైసీపీ పార్టీకి నూట ఐదు నుంచి నూట పన్నెండు స్థానాలు రాబోతున్నాయి. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగులో. అదర్స్ పది నుంచి పదిహేను స్థానాలు గెలుచుకోబోతున్నారని చెప్పేసి ఈయన చెప్పడం అయితే జరిగింది. బట్ అల్టిమేట్గా మనందరికీ తెలిసింది ఏం జరిగిందో, టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, వైసీపీ పార్టీ ఓడిపోయింది. రెండు వేల పద్నాలుగు రిపోర్ట్ ఇది. ఏం చెప్పాడు? టీడీపీకి యాభై ఐదు నుంచి అరవై ఐదు అన్నాడు, వైసీపీ పార్టీకి నూట ఐదు నుంచి నూట పన్నెండు అన్నాడు. వైసీపీ పార్టీ రెండు వేల పద్నాలుగులోనే అధికారంలోకి రాబోతుందని చెప్పేసి ఈయన చెప్పాడు. కానీ కట్ చేస్తే జరిగినటువంటి విషయం ఏంటంటే టీడీపీ పార్టీ, జనసేన, బీజేపీ ఆ రోజున కూటమిలో భాగంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా వైసీపీ పార్టీ ప్రతిపక్షంలో కూర్చుంది. అంటే రెండు వేల పద్నాలుగు రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే ఆయన అప్పుడు ఫెయిల్ అయ్యాడు. ఇక రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తా. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే వైసీపీ పార్టీకి కేవలం నూట ఇరవై ఆరు ప్లస్ are minus వస్తాయని, టీడీపీ పార్టీకి నలభై ఏడు ప్లస్ are minus ఒక నైన్ వస్తాయని, బీజే జనసేన పార్టీ రెండు స్థానాల్లో గెలవబోతుంది, ఒకటి నరసాపురం, అదేవిధంగా ఒకటి భీమా మన గాజువాక అని చెప్పేసి చెప్పడం జరిగింది. బట్ ఈయన అల్టిమేట్ సర్వే రిపోర్ట్ ఏమొచ్చింది మనకి? నూట యాభై ఒక్క స్థానాల్లో వైసీపీ గెలవగా ఇరవై మూడు స్థానాలకి టీడీపీ పరిమితం కాగా, pawan kalyan గారు పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోగా, ఆయన చెప్పినటువంటి స్థానాల్లో కాకుండా ఎక్కడో రాజోల్లో జనసేన పార్టీ గెలవడం జరిగింది. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మరి ఆరా మస్తాన్ గారి సర్వేని పూర్తిగా మనం నమ్మాలంటే నమ్మాల్సిన పని లేదు. బట్ ఇంకో మాట కూడా చెప్తా, రేపటి రోజున నిజంగా వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక ఈయన సర్వే కనుక నిజమైతే మాత్రం దాన్ని ఖచ్చితంగా మనం పరిణా ఒక పరిమాణంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు కేకే సర్వేస్ ఉంది, వాళ్ళు చెప్తున్నారు నూట నలభై నాలుగు స్థానాల్లో పక్కా గెలుస్తాం, వైసీపీ పార్టీ పద్నాలుగు పరిమితం కాబోతుంది, అటు నుంచి ఇటు ఒక పది అటు ఇటు స్థానాలు అవుతాకి అవకాశం ఉందని చెప్పేసి. బట్ రేపటి రోజున ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు కేకే సర్వేస్ నుంచి, ఒకవేళ కనుక ఈ సర్వే ఫెయిల్ అయితే కనుక నేను లైఫ్లో మళ్ళీ సర్వేలు చేయను అని చెప్పేసి, వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక నేను లైఫ్లో సర్వేలు చేయను అని చెప్పేసి తేల్చి చెప్పేశాడు. సో ఆరా మస్తాన్ గారు కూడా అలాంటి కౌంటర్ ఏమైనా ఇస్తారా, అలాంటి స్టేట్మెంట్ ఏమైనా ఇస్తారా? ఈ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ మ్యాండేట్ తీసుకొని ఈయన చెప్పినటువంటి తొంభై నాలుగు నుంచి నూట ఐదు స్థానాల్లో వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక ఓకే, రాని పక్షంలో ఈయన కూడా సర్వే సంస్థలు నెక్స్ట్ నెక్స్ట్ టర్మ్ నుంచి సర్వేలు చేయడం ఆపేస్తారా, కేకే సర్వేస్ ఇచ్చినటువంటి విధానాన్ని ఈయన కూడా అవలంబిస్తారా అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఈయన చెప్పిన దాని ప్రకారం రెండు వేల పద్నాలుగులో ఆయన చెప్పిన దాని ప్రకారం వైసీపీ అధికారంలోకి రావాలి, రాలేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీకి నూట యాభై ఒకటి వచ్చినాయి, ఈయన చెప్పిన దానికి పది పది పదిహేను అటు ఇటుగా కాదు, ఏకంగా నూట యాభై ఒకటి వచ్చినాయి. టీడీపీ పార్టీకి నలభై ఏడు స్థానాలు వస్తాయి అన్నారు, అవి రాలేదు. సో అక్కడ కూడా తప్పు జరిగింది. ఇక ఇప్పుడు విషయానికి వస్తే కనుక తొంభై నాలుగు నుంచి నూట ఐదు స్థానాలు అని చెప్పేసి ఈయన చెప్పడం అయితే జరిగింది అనమాట. అయితే ఇప్పుడు లెక్కలు ఏంటంటే ఆరా మస్తాన్ గారికి వైసీపీ పార్టీతో ఉన్నటువంటి సత్సంబంధాలపైన ఇక్కడ కొంచెం అనుమానించాల్సిన పరిస్థితులు అయితే ఉత్పన్నమవుతున్నాయి. దాని ఉద్దేశం ఏంటి? ఇటీవల మీరు పక్క నేను ఫోటో పెడతాను. ఇటీవల కాలంలో ఆయన ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తితో, అదేవిధంగా ఒక జెడ్పీటీసీ ఎంపీటీసీ అంట ఆయన, సో ఆయనతో కలిసి సన్మానం చేయించుకున్నటువంటి ఫోటో. సో ఆ ఫోటో చూస్తే కనుక ఒక సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాలతో కనిపించట్లా, రీసెంట్గానే దిగినట్టుగా కనిపించింది నాకైతే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకున్నటువంటి సత్సంబంధాల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఏ విధంగా చెప్పారు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసినట్టున్నారు బహుశా. అదేవిధంగా ఐప్యాక్ టీం ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చిందో అప్పటి నుంచి మాత్రం ఆ రెండు సంవత్సరాల టైం పీరియడ్ మాత్రం ఈయన పక్కన ఉన్నాడని, ఆ తర్వాత మళ్ళీ ఆ పార్టీ కోసం పనిచేశాడని చెప్పేసి ఫ్రీలాన్స్గా కూడా పనిచేశారని చెప్పేసి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. మరి దీన్ని బట్టి అర్థం చేసుకుంటే వైసీపీ పార్టీపై ఉన్నటువంటి కన్సర్న్ ఆయనకు స్పష్టంగా మనకైతే కనిపిస్తుంది. రెండు వేల పద్నాలుగులో చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాడు, రెండు వేల ఇరవై నాలుగు కూడా చెప్పాడు. సో మూడు టర్ములకు కూడా వైసీపీ పార్టీ వైపే ఆయన ఇక్కడ ఇక్కడ అనుమానించాల్సిన విషయాలు ఏంటంటే, ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఈయన వైసీపీ పార్టీ కోసం పనిచేయడం, ఈయన వైసీపీ పార్టీ కోసం గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్లు తయారు చేయడం, ఈయన వైసీపీ పార్టీ కోసం సర్వేలు చేయడం, మరి ఏదో చేయడం ఏదైతే చేశారో. బట్ ఒక న్యూట్రల్ పర్సన్ వచ్చి అలా కాదు కదా. ఇప్పుడు ఆరామ ఇప్పుడు మన కేకే ఉన్నారు, కేకే మరి టీడీపీ పార్టీకి సర్వే చేశారంటే ఎక్కడ కూడా కనిపించదు. chandrababu నాయుడుతో ఫోటోలు దిగడమో లేకపోతే ఆ పార్టీ నాయకులతో చట్టాపట్టాలు వేసుకుని తిరగడమో ఎక్కడ కూడా కనిపించలేదు. అదేవిధంగా రైజ్కి సంబంధించి చూసుకుంటే ప్రవీణ్ గారికి సంబంధించి ఎక్కడ కూడా టీడీపీ పార్టీతో వైసీపీ పార్టీతో పెద్ద సత్సంబంధాలు ఉన్నట్టు కానీ, లేదంటే ఫోటోలు దిగినట్టు కానీ, సన్మానాలు చేయించుకున్నట్టు ఎక్కడ కూడా కనిపించదు. ఇక్కడ ఇంకొక అనుమానం ఏంటంటే, ఈయనే చెప్పాడు మొన్న ఎలక్షన్ జరిగిన రోజున వన్ పర్సెంటేజ్ కంటే ఓటు ఎక్కువ వస్తే కనుక అది టర్న్ అయిపోయి కూటమికి పడుతుంది, అప్పుడు కూటమి అధికారంలోకి రావ రావడానికి అధికారంలో ఉంటుంది అని చెప్పేసి. అయితే ఈయన చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే మరి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది, ఒకటి నుంచి రెండు మూడు శాతం వరకు పెరిగిందట. సో మరి ఇంత ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే మరి కూటమి వైపు టర్న్ కావాలి కదా, ఎందుకు టర్న్ కాకుండా ఆ రోజు ఎందుకు చెప్పారు, ఈ రోజు ఎందుకు చెప్పలేదు అని కూడా రకరకాల ప్రశ్నలు. ఏదేమైనప్పటికీ కూడా ఆయన సర్వే సంస్థ ఆయన ఇష్టం, సో నమ్మితే నమ్మొచ్చు, నమ్మకపోతే నమ్మకపోవచ్చు. బట్ ఏంటంటే ఒకవేళ ఈ సర్వే సంస్థ ఆరా చెప్పినటువంటి సర్వే ప్రకారం నిజంగా వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం ఇంకా ఆరాకి ఎదురు లేదు తిరుగులేదని చెప్పొచ్చు. బట్ అలా కాకుండా కూటమి అధికారంలోకి వస్తే మాత్రం ఆరా సంస్థ మనుగడకే ప్రశ్నార్థకంగా మారడానికి అయితే అవకాశాలు అవుతుంది. ఎలా అంటే లగడపాటి రాజగోపాల్ గారు లాస్ట్ ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే సర్వేలు చెప్పారో అది వర్కౌట్ కాలేదు, ఎలా అయితే వెళ్ళిపోయారో ఇంచుమించు అదే పరిస్థితి నమ్మకాన్ని పూర్తి స్థాయిలో కోల్పోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో అందులో భాగంగానే కేకే సర్వేస్ చూసుకుంటే కనుక వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము ఒకవేళ ఈ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మేము కంప్లీట్గా సర్వేస్ని ఆపేసుకుంటాం, ఇంకా సర్వేస్ చెయ్యం, టీవీ ఛానల్స్ ముందుకు రామని చెప్పేసి కేకే క్లియర్గా ఇండికేట్ చేసేసారు.